Welcome to SN Channel. Model school టీచర్లకు 010 పద్దు కింద వేతనాలు ఇవ్వాలని కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి మల్కా కొమురయ్య డిమాండ్ చేశారు. మోడల్ స్కూల్ టీచర్లుగా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్న ప్రతి నెల 1వ తారీఖున జీతాలు పొందలేకపోతున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు బుధవారం ఆయన ఒక ప్రకటన రిలీజ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు చెబుతున్నట్టు 1వ తారీఖున వారికి వేతనాలు ఇవ్వడం లేదని, 15వ తేదీ వరకు రావడం లేదన్నారు. మోడల్ స్కూల్ ఏర్పడి 12 ఏళ్లు అయిందని, ఇప్పటికీ 37 మంది టీచర్లు చనిపోయారని, వారికి ప్రభుత్వం నుంచి ఎలాంటి బెనిఫిట్స్ అందలేదని తెలిపారు. కారుణ్య నియామకాలు కూడా మోడల్ స్కూల్లో కల్పించాలని డిమాండ్ చేశారు. మోడల్ స్కూల్ టీచర్లకు హెల్త్ కార్డు ఇవ్వాలని, వారికి మెడికల్ రీయింబర్స్మెంట్ సౌకర్యం కల్పించాలని కోరారు. నోషనల్ సర్వీస్ కల్పించాలని, ప్రమోషన్ ప్రక్రియ నిర్వహించాలని సర్కార్ను డిమాండ్ చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో తాను తమకు ఫస్ట్ ప్రియారిటీ ఓటు వేసి గెలిపించాలని, మోడల్ స్కూల్ టీచర్ల సమస్యల పరిష్కారానికి పోరాడతానని తెలిపారు. ప్రభుత్వం సమస్య పరిష్కరించకపోతే టీచర్లు కలిసి ఆందోళనకు దిగుతారని హెచ్చరించారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.